ఎన్నికల నియమావళిని ప్రవర్తనపై అడుగడుగునా నిఘా ఉంటుందని jangareddigudem తహసీల్దార్ శివజోజి తెలియజేశారు. jangareddigudem తహసీల్దార్ కార్యాలయం నందు కోడ్ ఆఫ్ కాంటాక్ట్ పై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో MPDO Krishnaprasad, CI Rajesh Kumar, municipal commissioner Nagendra Kumar, SI Jyothi Basu తదితరులు పాల్గొన్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్ సైతం సంచరిస్తున్నట్లు వెల్లడించారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించే చర్యలకు పాల్పడవద్దని అధికారులు సూచించారు. 50,000 రూపాయలకు మించి నగదు రవాణా చేయకూడదని తెలిపారు. తగిన రసీదులు ఉంటేనే రవాణా చేసుకోవాలని, లేకుంటే వాటిని సీజ్ చేస్తామని వెల్లడించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని హెచ్చరించారు.
ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏ విధమైన రాజకీయ ప్రేరేపణలు జరిగినా సరే మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును స్వచ్ఛందంగా వచ్చి మీరు ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దానికి మన భారత ప్రభుత్వ ఎలక్షన్ కమిషన్ వారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే దగ్గరగా ఒక 200 మంది పారామిలిటరీ వారు మనకు వచ్చారు. వారి యొక్క కనుసన్నల్లో మొత్తం ఈ యొక్క ఏదైతే నియోజకవర్గం ఉందో చింతలపూడి నియోజకవర్గం, ఆ నియోజకవర్గం అంతా కూడా వారితో ఈ యొక్క సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళలో ఒక నైతిక ధైర్యాన్ని కల్పించడానికి మా వంతు కృషి చేస్తా ఉన్నాం. ఏ విధమైన ఇబ్బందులకు కానీ ఏ విధమైన అధైర్యం పడవద్దని చెప్పి ప్రజలకి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికే ఈ ప్రజలందరూ కూడా మాకు విశ్వాసాన్ని ప్రకటించి వారు మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నారు. దీనిలో భాగంగా ఈ ఎలక్షన్స్ లో ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైనా ఈ యొక్క గిఫ్ట్లు కానీ ఏదైనా డబ్బులు కానీ పంచిపెడతారనే ఉద్దేశంతో కొన్ని ప్రభుత్వం వారు కొన్ని స్కీమ్స్, కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ నిరంతరం 24 అవర్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకి Buttaigudem cross road Essar petrol bunk దగ్గర ఒక స్టాటిస్టిక్స్ ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామాల్లో తిరుగుతూ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మేము వాటిని పట్టుకుని దానికి చట్ట ప్రకారం దాన్ని చర్యలు తీసుకుంటాం.
jangareddigudem పట్టణ ప్రజలందరికీ, రాజకీయ నాయకులకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Nagisetti Narendra Kumar, municipal commissioner, Jangareddygudem. Print and electronic media సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి మార్చి 16 నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చింది. ఇది ఎన్నికలు పూర్తయ్యేంత వరకు పట్టణ ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా పురపాలక సంఘానికి, తాలూకాకి, రెవెన్యూ ఆఫీసర్కి మరియు ఎంపీడీఓ గారికి మరియు రిటర్నింగ్ ఆఫీసర్ వారికి అందరికి కూడా సహకరించి ఎన్నికలు సజావు వాతావరణంలో జరిగేదానికి సహకరించాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పటి వరకు కూడా అన్ని రాజకీయ నాయకులు మరియు అన్ని పార్టీల వారు, ప్రజలు అందరూ కూడా సహకరించారు. ఇదే వాతావరణంలో మనం సజావుగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునేదానికి ఇంకా సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీ ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరించాలి. అట్లాగే మనకి ఎటువంటి ఎన్నికల కోడ్ ఉల్లంఘనలు జరగకూడదు. ఎటువంటి చిన్న బ్యానర్లు కానీ, చిన్న జెండాలు కానీ, ఫ్లెక్సీలు కానీ, ఎటువంటి గోడ మీద రాతలు కానీ లేకుండా చూస్తారని కూడా ప్రజల్ని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నేను Jangareddygudem ARO, assistant returning officer and tahsildar Jangareddygudem అండి. ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 16వ తారీఖున ఎలక్షన్ కోడ్ అనౌన్స్మెంట్ చేసి ఉన్నారు. దరిమిలా మన కలెక్టర్ గారు, ఎలక్షన్ సిఇఓ గారి ఆధ్వర్యంలో ఎస్ఎస్సి టీము, తర్వాత ఎఫ్ఎస్టి టీమ్స్ని అరేంజ్ చేయడం జరిగినది. అదే విధంగా నాయకులందరూ ఇప్పుడు పోటీ చేయబోయే నాయకులందరూ మరి గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ ఏదైనా ర్యాలీ కానీ, బైక్ ర్యాలీ కానీ, ప్రచారాలు కానీ, మీటింగ్లు కానీ ఏమైనా పెట్టిన యెడల దానికి ముందుగా 24 అవర్స్ ముందు ఆర్ఓ గారికి మన సువిధ యాప్లో అప్లికేషన్ పెట్టుకోవాలండి. అప్లికేషన్ పెట్టుకుంటే 24 అవర్స్ ముందు మన ఆర్ఓ గారు పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత దానికి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఇచ్చారు అంతవరకే మన గ్రామాల్లో మీరు ర్యాలీలు కానీ ప్రచారం కానీ చేసుకోవాలండి. అలా కాకుండా మన అనుమతి లేకుండా ఏమైనా ర్యాలీలు కానీ ప్రచారాలు కానీ చేస్తే కనుక మనకి నోడల్ ఆఫీసర్ రూరల్లో ఎంసీసీ కింద ఎంపీడీఓ గారు ఉన్నారు, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారు. అలాగే అర్బన్లో కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. వాటితో పాటు ముగ్గురు మనం ఫ్లయింగ్ స్క్వాడ్, తర్వాత విఎస్టీ టీంలు తిరుగుతూ ఉంటాయి. విఎస్టీ టీము మీరు మీటింగ్ పెట్టినప్పుడు ఆ ఏరియాకి వచ్చి మీరు ఎక్స్పెండిచర్ ఎంత యూటిలైజ్ చేశారు అవన్నీ ఎస్టిమేషన్ వేస్తారండి. అదేవిధంగా ప్రజలందరికీ ఇంకో విషయం తెలియపరిచింది ఏమనగా, మీ గ్రామంలో కానీ ఏవైనా మీటింగ్లు కానీ ఏమైనా జరిగితే కనుక మాకు ఇక్కడ మన ఫ్లయింగ్ స్క్వాడ్ తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా సరిపోతుంది. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ టీము మెంబర్ ఎవరంటే వెంకటరమణ మేనేజర్ గారు టౌన్లో ఉంటారు. ఆయన మొబైల్ నెంబర్ వచ్చేసి ఆయన 8 నుంచి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటారు. 9000160105 అండి. ఆయన మేనేజర్ గారు jangareddigudem రూరల్ వరకు చూస్తారు. తర్వాత ఆ టీంలో ఇంకా ముగ్గురు మెంబర్స్ ఉంటారు. తర్వాత రూరల్ మన తర్వాత 8 PM to morning 8 వరకు ఎం వెంకటేశ్వరరావు గారు పిఆర్ సబ్ డివిజన్ వారు ఉంటారు. వారితో పాటు ఇంకా ముగ్గురు టీంలు ఉంటారు. వారి నెంబర్ వచ్చేసి 9492227064 అండి. విలేజ్లో ఎక్కడైనా సరే ఏమన్నా ఎలక్షన్ పరంగా ఏమైనా జరిగితే కనుక వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే వారు అక్కడికి వచ్చి ఐటమ్స్ కానీ సీజ్ చేయడానికి కుదురుతుందండి. వాళ్ళతో పాటు పోలీసుల వారు గారు ఉంటారు. ఇంకా ఫర్దర్గా మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఈ గారు, మన ఎంపీడీఓ గారు, కమిషనర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారని తెలియపరచుకుంటున్నాం. Thank you అండి.
నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల కోరేది ఏంటంటే, ఎవరైనా సరే పర్మిషన్ తీసుకుని మాత్రమే ఎలక్షన్ క్యాన్వాస్ చేయాలి. వితౌట్ పర్మిషన్ ఎవరు కూడా గ్రామాల్లో ర్యాలీలు కానీ ఏమీ నిర్వహించడానికి వీల్లేదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాం అందరికి కూడా, 50,000 రూపాయలు దాటి ఎవరు కూడా తీసుకుని వెళ్ళకూడదు. తీసుకుని వెళ్ళాలన్నా కూడా దానికి సంబంధించిన రసీదులు దగ్గర ఉంచుకోవాలి. లేని యెడల మేము మళ్ళీ అమౌంట్ తీసుకెళ్లి కస్టడీకి పంపించవలసి వస్తుంది. అలాగే గూడ్స్ కూడా చాలా మంది తరలిస్తున్న మాకు తెలియపర వస్తుంది. అటువంటి వాటిని మీరు ఎందుకు అవి తీసుకుని వెళ్తున్నారు?
నిర్దిష్టంగా ఒక ఏదైనా సరే ఒక మీ దగ్గర ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి కూడా తరలించకూడదు. మండల కోడ్ అమల్లో ఉంది. రూరల్లో కానీ అర్బన్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయం జరగకుండా అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం. ముఖ్యంగా రేపు మే నెలలో 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో అందరూ కూడా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. ఎవరు కూడా ఈ విషయంలో మీరు భయం పడవలసిన పని లేదు. అందరూ నిష్పాతంగా, చక్కగా, శాంతియుతంగా మీ అందరూ కూడా ఓట్లు వేస్తారని మమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.